రుక్మిణీ కళ్యాణము. విదర్భ రాజ్యమును భీష్మకుడు పరిపాలిస్తూ ఉన్నారు. ఆయనకు 5 పుత్రులు, ఒక పుత్రిక. ఆ పుత్రిక పేరు రుక్మిణి. భీష్మక మహారాజు రుక్మిణికి వివాహ ప్రయత్నములు చేయటం ప్రారంభించారు. భీష్మకుని కుమారుడు అయిన రుక్మి విదర్భకు యువరాజు. శిశుపాలునికిచ్చి వివాహం చేయాలని నిశ్చయించుకుంటారు. శిశుపాలుని వృత్తాంతము. శిశుపాలుడు చేదీ దేశానికి రాజు అయిన దమనఘోషుడు సాత్యకి దంపతుల కుమారుడు. శిశుపాలుడు 3 కళ్ళు 4 చేతులతో జన్మించారు. అతడి రూపం చూసి తల్లిదండ్రులు ఎంతో దుఃఖించారు. ఆ సమయంలో అశరీరవాణి, సాత్యకి చింతించకు, ఈ శిశువును ఎవరు ఎత్తుకుని ముద్దాడతారో అప్పుడు ఆ శిశువు యొక్క వికృత రూపం పోతుంది, అతడి చేతిలోనే నీ కుమారుడు మరణిస్తాడు అని పలికినది. ఒకరోజు శిశుపాలునికి బారసాల ఉత్సవం నిర్వహించారు దమనఘోషుడు సాత్యకి దంపతులు. బలరామకృష్ణులకు బారసాల ఆహ్వానం అందినది. వారు వచ్చారు. తన శిశువుని ఎత్తుకుని ముద్దాడమని బలరామునికి ఇచ్చినది సాత్యకి. బలరాముడు శిశుపాలుని ఎత్తుకుని ముద్దాడి శ్రీకృష్ణునికి అందించారు. నారాయణుని స్పర్శ చేత శిశుపాలుని వికృత రూపం పోయినది. 3 కళ్ళు 2 కళ్ళుగాను, 4 చేతులు 2 చేతులుగాను మారినవి. అప్పుడు సాత్యకి 2 చేతులు జోడించి కృష్ణుని చూస్తూ నాకు పుత్రభిక్ష పెట్టు అని కోరినది. 100 తప్పుల వరకు నా పుత్రుని రక్షించు, ఆ తప్పులు సంపూర్ణం కాకుండా నేను చూసుకుంటాను అని అన్నది. తదాస్తు అన్నారు శ్రీకృష్ణుడు. భీష్మకుడు రుక్మిణి పిలిచి శిశుపాలునికి రుక్మిణిని ఇచ్చే ప్రయత్నం మానుకో అని చెప్పారు. రుక్మి వీలు కాదు అని అన్నాడు. భీష్మకుడు తన ఆసక్తిని రుక్మిణికి వివరించారు. తండ్రి, బాధపడకండి, మనసా వాచ కర్మణ నా మనస్సు శ్రీకృష్ణునికే అర్పించాను, ఆపై విధి లిఖితం అన్నది. ఆ తర్వాత శ్రీకృష్ణుని దర్శించి తన కోరిక వెల్లడించేందుకు అగ్ని ద్యోతనుడు అనే బ్రాహ్మణుని శ్రీకృష్ణుని దగ్గరకు పంపేందుకు నిశ్చయించుకున్నది రుక్మిణి. తన మాటగా శ్రీకృష్ణుడు ఇలా చెప్పాలని, శ్రీకృష్ణునికి ఇలా చెప్పాలని అగ్నిజ్యోతునికి చెబుతూ ఉన్నది రుక్మిణి.
తన మిత్రుడైన శిశుపాలునికి నన్ను ఇచ్చి వివాహం చెయ్యాలని నా అన్న నిశ్చయించాడు. అది నాకు ఇష్టము లేదు. శ్రీకృష్ణుడు తక్షణం బయలుదేరి వచ్చి నన్ను చేపట్టమనండి. ఇక్కడ వ్యవహారము సజావుగా లేదు కనుక తగిన ఏర్పాట్లతో రమ్మనమని చెప్పండి అని చెప్పినది. అగ్నిద్యోతనుడు రుక్మిణి యొక్క మనోగతము శ్రీకృష్ణునికి విన్నవించడానికి ద్వారక చేరుకొని అంతఃపుర రక్షకుల వద్ద అనుమతి తీసుకుని శ్రీకృష్ణుని మందిరం చేరుకోగా శ్రీకృష్ణుడు అగ్నిదూతనికి స్వాగతం అంటూ ఆహ్వానించెను. అగ్నిదూతనుడు శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు అని శ్రీకృష్ణుని ఆశీర్వదించెను. ఇక అగ్నిదూతనుడు ఇలా చెప్పుచూ ఉన్నారు శ్రీకృష్ణునికి, మా యువరాణి రుక్మిణీదేవి తన ఆశలన్నీ నీ మీదనే పెట్టుకుని ఉన్నది. వెంటనే నీవు కుండినీపురమునకు వచ్చి ఆమెను చేపట్టవలసింది అని పలికాను. అప్పుడు అగ్నిదోతనుడితో శ్రీకృష్ణుడు ఇలా చెప్పారు, రుక్మిణిని చేపట్టుటకు తాను సంసిద్ధుడై వస్తున్నట్లు ఆమెకు చెప్పమని చెప్పి పంపించారు శ్రీకృష్ణుడు. అభయాన్ని రుక్మిణీదేవికి చెప్పారు అగ్నిద్యోతనుడు. రుక్మిణి వివాహ వేడుక వాతావరణం నెలకొని ఉన్నది. విదర్భ రాజ్య ఆచారం ప్రకారం వివాహానికి ముందు వధువు రాచనగర శివారులలో ఉన్న అమ్మవారిని దర్శనం చేసుకోవాలి. రుక్మిణి ఆలయ ప్రదక్షిణం అనే నెపముతో ఆలయం వెనుక భాగంలో రథంలో నిరీక్షిస్తూ ఉన్న శ్రీకృష్ణుని చెంతకు చేరినది. జరాసంధుడు ఈ విషయం రుక్మికి వర్తమానం పంపాడు. మాయావి అయిన శ్రీకృష్ణుని వధించి కాని తిరిగి కుండినీపురంలో కాలు మోపను అన్నారు రుక్మి. బలరాముడు రుక్మి జరాసంధులను తనతో పాటు బందీలుగా తీసుకుని పోయెను. శ్రీకృష్ణ రుక్మిణీ కళ్యాణం ఏర్పాట్లు ఘనంగా చేశారు. రుక్మి జరాసంధుడు మొదలగు వారి సమక్షంలో శాస్త్రోక్తంగా రుక్మిణీ శ్రీకృష్ణుని వరించినది. శ్రీకృష్ణ రుక్మిణీ కళ్యాణ క్రతువు ముగిసినది. కృష్ణుడు బందీలనందరినీ విడిచిపెట్టమన్నారు. రుక్మికి శ్రీకృష్ణునిపై గల ద్వేషం చూసిన బలరాముడు రుక్మి బాలకం ముందు ముందు ప్రమాదం అని శ్రీకృష్ణునికి చెప్పగా తన సోదరుడికి ప్రాణభిక్ష పెట్టమని కోరెను రుక్మిణి. రుక్మికి అరగుండు గీసి మీసం సగం తీసి వదిలివేసెను బలరాముడు. శ్రీకృష్ణ రుక్మిణీ కళ్యాణం లోక కళ్యాణం. ఇది చదివినా విన్నా కలిదోషము నశించును, శుభము కలుగుతుంది. జై శ్రీకృష్ణ.